ఫ్రెండ్స్, ఫోన్కున్న ఇంపార్టెన్స్ మనుషులకు ఇస్తలేరు ఫ్రెండ్స్. అది ఎందుకు ఒకసారి అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఆ ఫోన్కున్న విలువ ఆ మనుషులకు లేనట్టా చెప్పండి ఫ్రెండ్స్ మీరే. ఆ ఫోన్కి జాగ్రత్త కొద్ది పట్టుకుంటాం, ఎందుకంటే జారిపోతే పలిగిపోతుందో ఏమో అని అంత మంచిగా పట్టుకుంటాం మనం. కానీ ఒకవేళ జారిపోయినా కానీ అది బాగు చేసుకొని వాడుకుంటాం. కానీ మనిషిని మాత్రం మాట్లాడనిస్తలేరు అసలే. మాట్లాడక ముందే దూరం పెడుతుర్రు. ఆ దూరం పెడితే దూరం పెడుతుర్రు, మన బ్లాక్లో పెడుతుర్రు ఫోన్. ఆ బ్లాక్లో పెట్టడం అది ఏమాత్రం కరెక్ట్ ఫ్రెండ్స్? కానీ ఆ బ్లాక్లో పెడితే వాళ్ళు పెట్టిన వాళ్ళకి ఏమనిపిస్తుందో ఏమో తెలియదు, కానీ అది ఎంత పెయిన్ ఉంటుందో ఆ బ్లాక్లో పెట్టిన వాళ్ళకి అర్థమవుతుంది ఫ్రెండ్స్. అట్లా బ్లాక్లో పెట్టద్దు. మిమ్మల్ని కూర్చొని మాట్లాడుకొని సాల్వ్ చేసుకోండి ఏమన్నా ఉంటే. కానీ దూరం అయితే దగ్గర అవ్వడం కష్టం ఫ్రెండ్స్. మంచి వాళ్ళను దూరం చేసుకోకండి, అర్థం చేసుకోండి.